చూసుకున్నట్లయితే మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. మేడ్చల్ వద్ద ఘోర రైలు ప్రమాదం అయితే జరిగింది. ఇద్దరు కుమార్తెలు సహా తండ్రి అయితే చనిపోయిన ఘటన ఇప్పుడే మనకి అయితే చోటు చేసుకుందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. అయితే మనకి ఇక్కడ మనకి గౌడవెల్లి రైల్వే స్టేషన్ వద్ద ఇప్పుడే మనకి ఘోర ప్రమాదం జరిగింది. రైలు ఢీకొని తండ్రి ఇద్దరు కుమార్తెలు మృతి చెందిన ఘటన మేడ్చల్ మనకి మేడ్చల్ రాఘవేంద్ర నగర్ కాలనీలో రాఘవేంద్ర నగర్ కాలనీలో ఉంటున్న రైల్వే లైన్ మ్యాన్ కృష్ణ డ్యూటీకి వెళ్తూ తన ఇద్దరు కుమార్తెలను తీసుకెళ్లాడు. ఈ క్రమంలో రైలు ఢీకొని ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారన్నమాట. రైల్వే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. మొత్తం కుటుంబం అంతా కూడా కుటుంబంలో విషాద ఛాయలు అయితే అలుముకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే మన ఛానల్ ద్వారా నేనైతే ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను.